హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో పెన్షన్లపై అతి భారీ గుడ్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగిందండి. కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయడం అది జరగబోతుందన్నమాట. దాదాపుగా 6 లక్షల మంది వరకు కూడా దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నాము అని చెప్పి AP ప్రభుత్వం వెల్లడించింది. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తామని, పెన్షన్స్ పెంచుతామని చెప్పి ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే పెన్షన్స్ని భారీగా పెంచి మరి 4,000 రూపాయల వరకు పెన్షన్స్ పెంచి, అలాగే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్స్ కానివ్వండి, మరి అనారోగ్య పెన్షన్స్ కానివ్వండి, ప్రతి పెన్షన్స్ కూడా భారీగా పెంచి మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి నెల 1, 2 తారీఖుల్లోనే ఇంటింటికి తిరిగి మరీ పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇది చాలా ఆనందించాల్సిన విషయం. చాలామంది కూడా పెన్షన్లు తీసుకునే వారందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారనమాట. ఈ పెన్షన్ పంపిణీ విషయంలో అయితే ఎలాంటి అవకతవకలు లేకుండా మరి ఎప్పటికప్పుడు పెన్షన్స్ అనేవి అందిస్తూ ఉన్నారనమాట. అయితే మరి ఎన్నికల హామీల్లో భాగంగా కొత్త పెన్షన్స్ కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం నుంచి కూడా పెన్షన్ల ఊసే లేదండి. ఇప్పుడు మరి ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్స్ కోసం అవకాశం అయితే కల్పించబోతుందన్నమాట. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మందికి పైగా ఈ యొక్క దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా అర్హులైన వారందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా అర్హులైన వారికి పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి, కొత్తగా అర్హత సాధించిన వారికి ఇది ఎంతో ఊరట కలిగించే విషయం అండి. ప్రభుత్వం తాజా నిర్ణయంతో 4 కోట్లకు పైగా జనాభాలో పేదల జీవన స్థాయిలో కీలక మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే భావించడం జరుగుతుందన్నమాట. ప్రభుత్వ అంచనాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా దాదాపు 6 లక్షల దరఖాస్తులు వచ్చే అవకాశం ఉంది. ఈ దరఖాస్తులను సమగ్రంగా సర్వే చేసి పరిశీలించి సంబంధిత శాఖలు ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నాయి. అయితే ఈ కొత్త పెన్షన్ల వల్ల ప్రభుత్వంపై నెలకి 250 కోట్ల అదనపు ఆర్థిక భారం పడబోతోంది. అయినప్పటికీ ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందన్న సంకేతాన్ని ఈ చర్య ద్వారా తెలియపరుస్తోందండి. గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల సమయంలో 2.3 లక్షల పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. పలు చోట్ల అర్హులైన వారికి కూడా పెన్షన్స్ ఇవ్వకుండా అనర్హులైన జాబితాలో చేర్చారన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తిన విషయం అయితే అందరికీ తెలిసిందే. వీటిపైన విచారణ అనంతరం తాజాగా ప్రభుత్వం సవ్యమైన విధానంతో కొత్త దరఖాస్తులను స్వీకరించేందుకు రంగం సిద్ధం చేస్తోంది. ఇందులో దివ్యాంగుల కోటాలో పెన్షన్ల కోసం బోగస్ సర్టిఫికెట్లు తయారు చేసి ఒక్కో సర్టిఫికెట్కు 30,000 వరకు వసూలు చేసిన సంఘటనలు కూడా వెలుగు చూశాయండి. దీంతో ప్రభుత్వం ఈసారి కఠినంగా వ్యవహరించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. ప్రత్యేక వైద్య బృందాలను ఏర్పాటు చేసి ఈ కోటాలో అర్హులు ఎవరన్నది క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. ఇది సామాజిక న్యాయానికి దోహదపడే చర్యగా మనం చూడొచ్చు అనమాట. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రస్తుతం 63.32 లక్షల మందికి ఈ పెన్షన్ అనేది అందుతుందండి. దీనికోసం ప్రభుత్వం నెలకు సుమారుగా 2,722 కోట్లు ఖర్చు చేస్తుంది. డిసెంబర్ 1, 2023 నుంచి అమల్లోకి వచ్చిన యొక్క స్పౌజ్ పెన్షన్లకు మహిళలకు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. భర్త చనిపోయిన వెంటనే భార్యకు పెన్షన్ అందేలాగా ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుంది. ఈ కేటగిరీలో 89,778 మంది అర్హులు ఉంటారని చెప్పి అంచనా వేయడం అయితే జరిగింది. ఈ కొత్త పాలసీకి మహిళల నుంచి కూడా చాలా ఊరట అయితే వస్తుందన్నమాట. ప్రభుత్వం జూలైలో దరఖాస్తులు స్వీకరించి ఆగస్టు నుంచి కూడా ఒక కొత్త పెన్షన్ని పంపిణీ చేసే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వ వర్గాలు అయితే ఇప్పటికే వెల్లడించాయండి. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం ఈ అంశంపై తొలి సమావేశం కూడా నిర్ణయించడం జరిగిందనమాట. ఈ వారంలో మరోసారి భేటీ కావాలని చెప్పి తదుపరి ప్రభుత్వం నివేదిక అందించాలని చెప్పి నిర్ణయించిందంటే నివేదిక అనంతరం తుది నిర్ణయం వచ్చే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ప్రభుత్వం నిష్పాక్షికంగా అన్ని దరఖాస్తులను పరిశీలించి పదవుల రాజకీయాలతో సంబంధం లేకుండా నిజమైన అర్హులందరికీ కూడా పెన్షన్స్ అందించాలని చెప్పి సంకల్పించిందండి. ఎవ్వరూ కూడా న్యాయం నుంచి వంచించబడినట్టుగా ఉండకూడదు అనే ధోరణితో పనిచేస్తామని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మున్ముందు ఏం జరుగుతుంది? స్పౌజ్ పెన్షన్లకు దరఖాస్తుల స్వీకరణ, స్పౌజ్ పెన్షన్ల పంపిణీ ప్రారంభం. జూలై నెలలో కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తుల స్వీకరణ జరుగుతుందండి. ఆగస్టులో ఎంపికైన వారికి కొత్త పెన్షన్స్ పంపిణీ చేసే అవకాశాలు అయితే కనబడుతున్నాయి అన్నమాట. మరి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం కొత్తగా స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. మరి పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్త చనిపోయినట్టయితే వెంటనే తర్వాత నెల నుంచే ఆ పెన్షన్ భార్య పేరు మీదకి మారిపోతుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా వారికి వెంటనే పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే భర్త మరణించినప్పుడు డెత్ సర్టిఫికేట్ పెట్టుకుంటే కనుక కొత్తగా ఇంకా ఎవరికైనా పెన్షన్ ఇవ్వాలి అనుకుంటే వితంతు పెన్షన్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. వృద్ధాప్య పెన్షన్ అలాగే వితంతు పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మనకి 24 కేటగిరీల ద్వారా AP ప్రభుత్వం మరి పెన్షన్స్ అనేవి మంజూరు చేస్తుందండి. మరి ముఖ్యంగా వికలాంగ పెన్షన్స్ చూసుకున్నట్టయితే దానిలో భారీగా అవకతవకలు వస్తున్నాయి అన్న విషయం అయితే అది ప్రభుత్వం దృష్టికి వచ్చిందండి. కాబట్టి సదరన్ సర్టిఫికేట్లు జారీ చేసే విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించి వైద్య బృందాలను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు నిర్వహించి అర్హులుగా ఉన్న వారికి మాత్రమే సదరన్ సర్టిఫికేట్ జారీ చేయాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించింది. ఇప్పటికే తనిఖీ కార్యక్రమం ప్రారంభించి తనిఖీ దిగ్విజయంగా పూర్తి చేస్తూ వస్తుందన్నమాట. ఇంకా ఎవరైనా కొత్తగా మరి ఈ యొక్క వృద్ధాప్య పింఛన్కి, వితంతు పింఛన్కి, వికలాంగ పింఛన్కి అర్హత సాధించినట్టయితే వారందరికీ కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షల మందికి మరి కొత్తగా పెన్షన్ తీసుకోవడానికి 6 లక్షల మంది సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఒక సర్వేలో రావడం జరిగిందండి. వీరందరికీ కూడా మరి మనకి మే నెలలో కానీ జూన్ నెలలో కానీ కొత్త దరఖాస్తులు అనేవి ఓపెన్ అవుతాయండి. దరఖాస్తులు చేసుకున్న తర్వాత మరి వాటన్నిటిని కూడా పరిశీలించి సర్వే చేసి వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి నిజమైన అర్హత ఉన్నవారికి మాత్రమే, నిజమైన పేదవాడికి మాత్రమే డబ్బులు అనేవి అందించాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి కొత్తగా పెన్షన్స్ ఎదురు చూసే వారందరికీ కూడా ఇది పండగ లాంటి వార్తే అని చెప్పుకోవచ్చండి. మరి పెన్షన్స్కి అప్లై చేసుకోవాలంటే మన దగ్గర ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలి అని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక వృద్ధాప్య పెన్షన్కి అయితే మీ యొక్క ఆధార్ కార్డులో 60 సంవత్సరాలు నిండి ఉండాలండి. దీంతో పాటుగా మరి రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే వికలాంగ పెన్షన్ కోసం అయితే సదరం సర్టిఫికేట్కు కంపల్సరీ ఉండాలన్నమాట. సదరం సర్టిఫికేట్లో 40% పైన మీకు ఈ యొక్క వికలాంగత్వం ఉంటే కనుక ఈ యొక్క 6,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. అదే 80% దాటి ఉంటే 10,000 రూపాయలు వస్తుంది. అలాగే 100% అంటే పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయి అనారోగ్యం కారణంగా లేవలేని పరిస్థితుల్లో ఉండి దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతుంటే వారి యొక్క వైద్య ఖర్చుల కోసం నెలకి 15,000 రూపాయలు గవర్నమెంట్ అయితే అందించబోతుందన్నమాట. ఈ పెన్షన్స్ మీకు రావాలంటే కనుక మీరు వైద్యులతోటి టెస్ట్లు అనేవి చేయించుకుని ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మరి AP ప్రభుత్వం 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం దీనికి సంబంధించి కూడా మరి మీటింగ్ అధికారులతో చర్చల అనంతరం మనకు దీనికి సంబంధించి సమాచారాన్ని అయితే వెల్లడించే అవకాశం ఉందండి. మరి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారు ఉన్నారో వారందరికీ కూడా మీ యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరం నిండి ఉన్నట్టే వారు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు ఆధార్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. రేషన్ కార్డు కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా ఆధార్ కార్డుకి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయినట్టు అనమాట. ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు పెన్షన్ డబ్బులు కానివ్వండి, ఇంకా వేరే సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు కానీ మీ అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి ఏప్రిల్ 30 దాకా కూడా ఈ యొక్క ఈకేవైసీకి అవకాశం కల్పించారంటే రేషన్ కార్డుల కోసం. కాబట్టి తప్పకుండా మనకు టైం దగ్గర పడిపోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా దీనిపైన మరి వెంటనే ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. చేస్తే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అండి. అంతవరకు సెలవు, నమస్తే.